ఈ రోజు మీకు sabarimalaలో రూమ్స్ ఎలా తీసుకోవాలో చూపిస్తా. అసలు చాలా మందికి ఈ విషయం గురించి తెలియదు. ఇవి వచ్చేసరికి sabarimala కొండ పైన sabarimala వెళ్లే అయ్యప్ప భక్తులకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ రూమ్స్ అసలు ఎక్కడ ఉన్నాయి, ఎలా వెళ్ళాలి మొత్తం చూద్దాం రండి. ఇక్కడ మీకు నా వెనకాల అకామిడేషన్ ఆఫీస్ అని ఒకటి కనిపిస్తుంది కదా. ముందుగా మన వర్చువల్ టికెట్ బుకింగ్ ఉంటది కదా, అది తీసుకుని అక్కడికి వెళ్ళాలి. చాలా మంది అయ్యప్ప స్వాములు ఒక రాత్రంతా కొండ మీద నిద్ర చేయాలని అనుకుంటారు, కానీ అందరికీ సరిపడా రూమ్స్ అయితే ఉండవు ఇక్కడ. ఎవరైతే ముందుగా వెళ్తారో వాళ్ళకి రూము. సరిగ్గా ఈ ప్లేస్ ఎక్కడ ఉంటదంటే సన్నిధానం ఉంది కదా, గుడి మెయిన్ గుడి, అవి కొన్ని దూరంగా గుడి పద్దెనిమిది మెట్లు, అక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ సరిగ్గా ఎడమ వైపుకు తిరిగితే పైకి మెట్లు చాలా ఉంటాయి. ఆ మెట్లకి పక్కన స్టార్టింగ్ లోనే అకామిడేషన్ ఆఫీస్ ఎదుగోండి బోర్డు అయితే ఉంటది. అయ్యప్ప స్వామి దర్శనానికి ఆన్లైన్ లో టికెట్ బుక్ చేసుకుంటారు కదా, ఆ టికెట్ కంపల్సరీ ఉండాలి. చాలా మంది టికెట్ లేకుండా డైరెక్ట్ గా ఆధార్ కార్డు తీసుకుని దర్శనానికి వస్తున్నారు. వాళ్ళకైతే రూమ్ అస్సలు ఇవ్వరు. ఖచ్చితంగా టికెట్ బుక్ చేసుకుంది ఆ స్లిప్ పేపర్ అనేది ఖచ్చితంగా ఇక్కడ చూపించాలి. చూసారా, గుడికి పక్కనే ఉంది ఆఫీసు. ఆఫీస్ లోపలికి వెళ్తే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అకామిడేషన్ ఆఫీసు ఇది ఒక ఇన్ఫర్మేషన్ వీడియో. sabarimala వచ్చిన అయ్యప్ప స్వాములకి కొంతమందికైనా ఉపయోగపడుతుందని ఈ వీడియో అయితే చేస్తున్నా. ప్రెజెంట్ మొత్తం ఖాళీగా ఉంది కదా, ఆశ్చర్యపోమాకండి. సరిగ్గా సాయంత్రం అయ్యిందంటే మొత్తం ఫుల్ గా ఉంటారు స్వాములు. అసలు విషయం ఏంటంటే ఓన్లీ రాత్రిపూట పడుకొని పొద్దున్నే వెళ్ళిపోవాలి. To book rooms swamis must present their virtual queue booking. Online booking ticket అయితే కంపల్సరీ చూపించాలి. ఈ కొండ మీద మొత్తం మనకి పదహారు హోటల్స్ ఉన్నాయి. ఒక్కొక్క హోటల్లో ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంటది. దీన్ని ఒక ఫోటో తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి, ఎందుకంటే ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఒక అరగంట పడుతుంది. అందుకే ఈ రూమ్స్ మనం ఆన్లైన్ లో కూడా బుక్ చేసుకోవచ్చు. ఎలాగంటే sabarimala ఆన్లైన్ అకామిడేషన్ అని యూట్యూబ్ లో ఒకసారి కొట్టండి. చాలా మంది యూట్యూబర్లు దాని గురించి తెలుగులో నీట్ గా వీడియో చేశారు. ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ ఆన్లైన్ లో బుక్ చేసుకున్న వాళ్ళు ఎక్కువ మంది. ఈ మెట్లు ఒక్కటి గుర్తు పెట్టుకోండి, ఈ మెట్లకి అటువైపు ఇటువైపు అన్ని రూమ్సే ఉంటాయి. ప్రతి ఒక్కటి కాంప్లెక్స్ అని రాసి ఉంటుంది. అసలు రూమ్స్ ఎలా ఉంటాయి, రూమ్స్ లేకపోతే ఏం చేయాలి మొత్తం చెప్తా ఇప్పుడు. ఒకవేళ రూములు కనుక దొరకకపోతే ఇలాంటి ఓపెన్ ప్లేసెస్ చాలా ఉంటాయి. అందరూ ఎక్కడ ప్లేస్ ఖాళీగా దొరికితే అక్కడ పడుకుంటారు. మీరు ఎక్కడ పడుకున్నా కానీ మిమ్మల్ని ఎవ్వరు డిస్టర్బ్ చేయరు. కొండ మీద ఉన్న పదహారు హోటల్స్ లో కొన్ని వాటిలోనేమో కేరళ పోలీసులు ఉంటారు, కొన్ని రూమ్స్ లోనేమో సిఆర్పిఎఫ్, ఇంకా కొన్ని రూమ్స్ లోనేమో ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు, కొన్నేమో విఐపీలకి, ఇంకా వర్కర్స్ కానీ న్యూస్ ఛానల్ వాళ్ళకని మెయింటైన్ చేసే వాళ్ళకని ఇలా చాలా హోటల్స్ బుకింగ్ అయిపోతాయి. ఒకవేళ రూమ్స్ ఖాళీ ఉంటే అకామిడేషన్ దగ్గర మీకు అడ్రస్ చెప్పి ఆ హోటల్ దగ్గరికి వెళ్ళిపోమంటారు. ఫ్రెండ్స్, రూమ్ అయితే ఫ్రీ కాదు, దానికి తగ్గట్టు డబ్బులు తీసుకుంటారు. ఇప్పుడు మనం ప్రజెంట్ చుట్టూ ఉన్న అన్ని కూడా రూమ్స్. అయ్యప్ప స్వామి గుడి వచ్చేసరికి సెంటర్ లో ఉంటుంది, చుట్టూ రూమ్స్ ఉంటాయి. ప్రతి ఒక్క అయ్యప్ప స్వామి ఖచ్చితంగా ఒక దుప్పటి అయితే క్యారీ చేయండి, ఎందుకంటే చలి రాత్రి అయితే మామూలుగా లేదు. చాలా వరకు నిద్ర పట్టదు అనుకోండి, కానీ చలికి తట్టుకోవాలంటే దుప్పటి, ఏదన్నా స్వెటర్ కానీ ఏదన్నా ఉండాలి. చాలా మందికి రూమ్స్ దొరకవు కదా, అలాంటప్పుడు వాళ్ళు ఏం చేస్తారో చూపిస్తారండి. కొండపైన ఎలా ఉంటుందంటే సెంటర్ లో గుడి ఉంటుంది, బయట చుట్టూ అవుటర్ రింగ్ రోడ్డు చుట్టూ ఇలాంటి బిల్డింగ్స్ ఉంటాయి. సేమ్ ఎలా ఉంటుందంటే మన శ్రీశైలం ఎలా ఉంటుందో సేమ్ sabarimala అలా ఉంటుంది. ఇక్కడ కూడా ఎవరైనా తెలిసిన వాళ్ళు రికమెండేషన్ ఉంటే బాగా పనిచేస్తున్నాయి. రూమ్ దొరకని వాళ్ళకి, రూమ్ లేని వాళ్ళకి, రూమ్ ఇవ్వని వాళ్ళు ఏం చేస్తారంటే ఏదో ఒకటి బుకింగ్ అయితే చేస్తారు. మన టికెట్ ఆన్లైన్ టికెట్ తీసుకొని బుకింగ్ అయితే చేస్తారు, కానీ రూమ్ ఉండదు. ఎంతో గట్ట డబ్బులు తీసుకొని మనకి ఇదిగోండి కింద ఇలాంటి పెద్ద పెద్ద హాల్స్ ఉంటాయి. జస్ట్ మీకు అసలు క్లారిటీ రావడం కోసం వీటిని చూపిస్తున్నా. రూమ్స్ అన్ని బుకింగ్ అయిపోయిన తర్వాత ఆన్లైన్ లో బుక్ చేసి మీకు ఇలాంటి చాప ఒకటి ఇస్తారు. ఇంకెక్కడ పనుకోవడమే మీరు. రాత్రి అయితే చూడాలి ఈ ప్లేస్ మొత్తం స్వాములు ఎక్కడ పడితే అక్కడ పనుకొని నిద్రపోతా ఉంటారు. ఇంకా అందరికీ కలిపి వరుసగా బాత్రూమ్స్ ఉంటాయి ఇలా, ఇంకా ఇవే యూజ్ చేసుకోవాలి. అంటే ఒక్క రోజే కదా మనం ఉండేది, ఒక్క రోజు రాత్రికి అలా కొంచెం సేపు పడుకొని కొంచెం బాత్రూమ్స్ అయ్యి యూజ్ చేసుకొని ఇంకా కొండ దిగి పొద్దున్నే వెళ్ళిపోతారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రూమ్స్ అన్ని కూడా ఆన్లైన్ లో సెవెంటీ పర్సెంట్ బుకింగ్ చేసుకుంటారు. మీ దాకా వచ్చేసరికి ఏమీ మిగలవు. గట్టిగా అకామిడేషన్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మీ టికెట్ చూపిస్తే ఆన్లైన్ లో బుక్ చేసుకున్న టికెట్ ఇక్కడ కింద ఒక చాప ఇస్తారు అంతే. కానీ ఆ చాపని ఆ హాల్ ని తీసి పారేయమాకండి. రాత్రి అయితే దాని వాల్యూ మీకే అర్థమైంది. ఎందుకంటే బయట మంచు ఆ రేంజ్ లో పడిద్ది రాత్రి అయితే. ఏదో ఒకటని ఇక్కడే ముడుచుకొని పడుకుంటారు.
కరెక్ట్గా టెంపుల్ వచ్చేసరికి మనకి ఇదిగోండి అక్కడే ఉంది. ఇదిగో అవన్నీ పోలీసు వాళ్ళ రూమ్స్. ఇవన్నీ నైట్ టైం అయితే వర్షం పడకపోతే ఇవన్నీ పనుకుంటారు. టాయిలెట్స్ అడుగు అడుగున టాయిలెట్స్ ఉంటాయి, అటు వెళ్ళి పనుకుంటారు. కండి ఆ కనిపించే బిల్డింగ్స్ కూడా మొత్తం రూమ్సే. ఆన్లైన్ బుక్ చేసుకున్న వాళ్ళకి వర్చువల్ టికెట్ ఉంటాయి కదా, మీరు ఆన్లైన్లో బుక్ చేసుకున్న టికెట్లకి అయితే రూమ్స్ ఇవన్నీ ఉంటాయి. ఇదిగో ఇప్పుడు కొన్ని రూమ్స్ అయితే ఓపెన్ చేస్తున్నాయి. ఇదిగోండి పక్కన రూమ్సే, ఇవన్నీ రూమ్సే, ఇవి రూమ్సే.
తెలుగు
తెలుగు ఆతాయా బ్రో?
தமிழ் தமிழ்
తమిళా ఆప్కా? ఓకే. ఇప్పుడు rooms morning time or night time
Rooms which time available rooms
open?
Open வந்து நைட்டு சாமி வருவாங்க. அப்புறம் காலைல நைட்டு தங்கிட்டு காலைல போயிடுவாங்க.
Okay, night వచ్చేసి మార్నింగ్కి వెళ్ళిపోవాలి.
night వచ్చి మార్నింగ్ వెళ్తారు.
ఓన్లీ నైట్ కొంచెం సేపే ఉంటుంది అనమాట. Booking only online booking,
Online booking and offline booking இருக்குது.
Offline booking
offline booking కూడా ఓకే. అమౌంట్
అమౌంట్ రూమ్ பொறுத்து,
రూమును బట్టి
రూమ్ని బట్టి.
ரூமு ஆள் வராங்களா அவங்கள பொறுத்து.
లో price, high price.
ம் low price அது அது தெரியல எவ்வளோன்னு.
Okay, how much? Three hundred తెలియదా? Okay okay okay. Offline ఉంది, ఆన్లైన్ ఉందంట. మన వర్చువల్ టికెట్ ఉంటేనేమో ఎలా ఉంటుంది రూము, ఇద్దరు పనుకోవచ్చు. సర్లే నేనైతే ఓ పది మంది అని చెప్తాలే ఊరక. టూ బెడ్స్ అయితే ఉంటాయి. రూమ్స్ చాలా నీట్గా ఉన్నాయి గాయస్. ఫ్యాన్స్, లైట్లు అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది మళ్ళీ మనకి. ఇదిగో వాటర్ వస్తూనే ఉన్నాయి, ఇబ్బంది లేదు. ఓ బాత్రూమ్ చూడండి, రూమ్ కన్నా పెద్దగా ఉంది, సూపర్ ఉంది అసలు. రూమ్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి.
టోటల్ ఒక ten hotels, five same rooms, one two four rooms ఏనా?
hotel ஒன்று ரெண்டு மூணு நாலு அஞ்சு ஆறு ஏழு ஏழு எட்டு ஒன்பது பத்து கீழே பதினொன்று பன்னெண்டு ரூம் இருக்கு.
పన్నెండు ఉన్నాయా? అవి కూడా రూమ్సే, టోటల్ రూమ్సే.
அதுவும்
Same cost, same online booking, room bed total same,
எல்லாம் ஒரு ரூம்ல இங்கே இந்த ரூம்ல மட்டும் தான் பெட் இருக்கும், இங்கே மட்டும்.
normal normal bed,
மற்றெல்லாம் நார்மல்.
normal.
ம்
Okay, thanks, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడన్నా.
ம்.
కొండ మీద మొత్తం పదమూడు పద్నాలుగు హోటల్స్ ఉన్నాయంట. ఒక్కొక్క హోటల్లో ముప్పై నలభై రూమ్స్ ఉంటాయి. ఒక్కో రూమ్ లో ఇద్దరు పడుకోవచ్చు, ముగ్గురు పడుకోవచ్చు. వేరే రూమ్స్ అయితే కొన్ని ఉంటాయంట, అక్కడ నలుగురు పడుకోవచ్చు అంట. ఎక్స్ట్రా వన్ పర్సన్ కి రెండు వందలు నూట యాభై తీసుకుంటారంట. అసలు ఆ రూమ్స్ కూడా ఎలా ఉన్నాయో చూపిస్తా మీకు. అసలు రూమ్స్ అన్ని ఎలా ఉంటాయి అన్ని మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. ఈ ఒక్క లైన్ లోనే పది హోటల్స్, ఆ చివరి దాకా మొత్తం అన్ని హోటల్సే, అక్కడ నుంచి అక్కడ దాకా. కింద అకామిడేషన్ దగ్గర ఆఫీస్ లో మీరు బుక్ చేసుకున్నప్పుడు మీకు హోటల్ పేరు చెప్తారు. అవన్నీ కూడా ఒకే లైన్ లో ఉంటాయి, మీరు ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ చెప్తా మీకు. ఎర్లీ మార్నింగ్ టిఫిన్ హోటల్స్ ఉంటాయి. కొండ మీద ఎక్కడ చూసినా హోటల్సే ఉంటాయి. రాత్రి ఈ హోటల్లోనే గోపి నేను టిఫిన్ చేసాం, మా పర్సు సగం ఖాళీ అయిపోయింది. ఇడ్లీలు యాభై రూపాయలు తీసుకుంటాడు, రెండు ఇడ్లీ. ఒక ప్లేన్ దోశ డెబ్బై రూపాయలు, పొరాటా తింటే వంద రూపాయలు. నేను చెప్తుంది అందరికి కలిపి కాదు, ఒక్కొక్కరికి. ఇదని కాదు, sabarimala అన్ని హోటల్స్ లో ఇవే రేట్లు ఉంటాయి, ఇంతే కాస్ట్ ఎక్కువ. ఎందుకంటే వాళ్ళకి ఛార్జెస్ ఎక్కువ పడతాయి, అక్కడ నుంచి ట్రావెలింగ్ ఛార్జెస్, కూలీ ఛార్జెస్ ఎక్కువ. కానీ ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఫ్రీగా టిఫిన్, మధ్యాహ్నం భోజనం ఎలా చేయాలో చెప్తా చూడండి. ఈ sabarimala కొండ మీద అయ్యప్ప స్వామి గుడి వెనకాల ఒక అన్నదాన సత్రం ఉంది. అది వచ్చేసరికి గుడికి సంబంధించింది, అయ్యప్ప స్వాముల కోసం పెట్టారు. అక్కడ తొమ్మిది పదింటికి టిఫిన్ పెడతారు. ఉప్మా గానీ అక్కడ గుగ్గిళ్ళు కానివ్వండి ఏదో ఒకటి పెడతారు. మధ్యాహ్నం అయితే మంచి భోజనం పెడతారు, రాత్రి కూడా భోజనం పెడతారు. తర్వాత వచ్చే వీడియోలో ఆ అన్నదాన సత్రం ఎక్కడుంది ఏంటి అని మీకు వివరంగా చూపిస్తాను. కొంచెం ముందుకెళ్తే పెద్ద రూములు, చాలా మంది ఎక్కువ మంది స్టే చేయడానికి పెద్ద పెద్ద రూములు ఉంటాయి, అవి చూపిస్తారండి. ఇక్కడ నుంచి కనిపించేవన్నీ పెద్ద పెద్ద రూమ్స్, హాల్స్ ఉంటాయి. ఇంతకు ముందు చూసిన రూమ్స్ ఏమో లో బడ్జెట్, ఇవి వచ్చేసరికి high budget.
Shri Manikandan Manikanda Manikanda donor house, ఇవి కూడా రూమ్సే. ఏది అబ్బో సింకు, స్టార్టింగే బాత్రూమ్, బాత్రూమ్ స్నానానికి సపరేటు, ఇది సపరేటు. ఫోర్ బెడ్స్ ఉన్నాయి, ఒకటి రెండు మూడు నాలుగు, ఫ్యాన్ తిరుగుతుంది. రూమ్స్ మాత్రం sabarimala లో హైలైట్ ఉన్నాయి. అది అది కూడా అంతే సేమ్. అంతా మాట్లాడు అంతలోకి. అబ్బబ్బబ్బా ఏమున్నాయిరా, ప్రతి రూమ్ అంతే ఉంది కదా గోపి.
ఓకే, ఆయన క్లీన్ చేస్తున్నాడు. రూమ్స్ మాత్రం సూపర్ ఉన్నాయి గాయస్ అసలు. ఫస్ట్ మనం వెళ్ళిన రూమ్ వచ్చేసరికి మనకి ఫోర్ హండ్రెడ్ చెప్పారు ఒక పర్సన్కి. ఇద్దరు పనుకుంటే ఎనిమిది వందలు. కానీ ఇచ్చేటప్పుడు పదహారు వందలు దాకా ఇవ్వాలంట. వెనక్కి వెళ్ళేటప్పుడు మాత్రం రిటర్న్ ఇస్తారంట మిగతా ఎనిమిది వందలు. కానీ ఇప్పుడు వెళ్ళిన రూమ్స్ మాత్రం పెద్ద ఫ్యామిలీ, నాలుగు బెడ్లు ఉన్నాయి, పెద్ద ఫ్యామిలీ పనుకోవచ్చు వచ్చేసరికి, అంటే స్టే చేయొచ్చు.
పెద్ద ఫ్యామిలీకి సరిపోతాయి బాగా.
అవి వచ్చేసరికి దగ్గర దగ్గర పదిహేను వందలు తీసుకుంటారు. ఇక రెండు వేలు తీసుకొని బ్యాలెన్స్ అమౌంట్ మళ్ళీ వెళ్ళేటప్పుడు తిరిగిస్తారు. ఇవన్నీ కూడా ఆన్లైన్లో అక్కడ కింద కౌంటర్ దగ్గర బుక్ చేసుకోవాల్సిందే. ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఇంకో donor house, Balaji donor house అని. ఇదొక బిల్డింగ్, అది అడేంద్ర తేజస్విని బిల్డింగ్ అంట. అది వచ్చేసరికి ఇది వచ్చేసరికి శ్రీమాత. ఒరే ఏందిరా అన్ని షెడ్లు. అయ్యో అటుపక్క ఇంకో నాలుగు ఉన్నాయి, ఒకటి రెండు మూడు, ఇదొకటి నాలుగు ఐదు ఆరు ఏడు, ఆ కింద రెండు చూసాం, మొత్తం పది. మొత్తం వాటిని చెప్పింది మన కింద అతను పన్నెండు చెప్పాడు కదా, పన్నెండు చెప్పాడు రా. ప్లేస్ మాత్రం కాసి నెక్స్ట్ లెవెల్ ఉంది. చుట్టూ ఎటు చూసినా రూమ్సే ఉంటాయి. గుడి వచ్చేసరికి అటువైపు ఉంది. ఇంకా గుడి వెనకాల మొత్తం అన్ని కూడా అదిగోండి, అది వచ్చేసరికి అన్నదాన సత్రం, అన్నం పెడతానే ఉంటారు. నేను తర్వాత చెప్తాను దాని గురించి. ప్రస్తుతానికి ఈ వైట్ కలర్ పెయింటింగ్స్ వేసి ఉన్నాయి ఏవి అయితే ఉన్నాయో మొత్తం ఆ చివర అక్కడ ఇక్కడ ఇక్కడ ఇది ఈ వైట్ కలర్ పెయింటింగ్స్ వేసిన మొత్తం ప్రతి ఒక్కటి కూడా అన్నీ కూడా రూమ్సే. ఇక రూమ్స్ అన్నిటి కలిపి ఫుల్ టిఫిన్ హోటల్స్ ఉన్నాయి, మామూలుగా లేవు చూడండి. తెలుగు బోర్డులు చూడండి, ఎందుకంటే ఏ ఎడారులు పోయినా కానీ, ఏ అడవుల్లో ఏ మూలకు పోయినా కానీ తెలుగు మాత్రం కన్ఫామ్గా ఉంటాడని తెలిసి వాళ్ళకి. ఇది వచ్చేసరికి sabarimala మొత్తానికి ఒక అవుటర్ రింగ్ రోడ్ లాంటిది ఈ రోడ్డు. చుట్టూ అన్ని హోటల్స్ కవర్ చేసుకుంటూ వెళ్తుంది. తెలుగు హోటల్ పేరు లేరా? ఇదిగో శ్రీ గణపతి అయ్యంగారి భవన్ అంట, హోటల్ శ్రీహరి భవన్, అన్ని తెలుగు హోటల్స్, తెలుగు భోజనం. కాస్ట్ మాత్రం ఒకటేనమ్మా, వాసిపోయిద్ది, మామూలుగా ఉండదు కాస్ట్. డబ్బులు ఎక్కువ తెచ్చుకోండి.
ఇక ఈ రూమ్స్, ఆన్లైన్ బుకింగ్స్ ఇదంతా ఎందుకు అనుకుంటే అయ్యప్ప స్వాములు తొందరగా దర్శనం పూర్తి చేసుకొని ఎక్కడ స్థలం ఖాళీగా ఉంటే అక్కడికి వెళ్ళి పనుకుంటారు. ఇంకా అక్కడక్కడ మీకు చేపలు దిండ్లు ముప్పై రూపాయలు చేప, ఇరవై రూపాయలు దిండు ఇస్తారు. ఒకవేళ ఆన్లైన్ రూమ్స్ ఇవన్నీ బుకింగ్ అవ్వకపోతే చాలా తక్కువ మంది బయట పక్క పండుకునేది, ఎక్కువ మంది ఇలాంటి రేకుల షెడ్లు. లేట్ అయ్యే కొద్దీ ఈ ప్లేస్లు కూడా దొరకవు, చాలా కష్టం దొరకడం. ఎక్కడ స్థలం కొంచెం దొరికినా చాలు అనుకుంటారు.
చూసారు కదా, చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్ వీడియో. అసలు sabarimala కొండ పైన ఎలా ఉంటుంది ఏంటి అనేది ఎంత క్లియర్గా ఎంత మంచిగా ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయరు. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కన్ఫామ్గా వీడియోకి లైక్ చేయండి. sabarimala వచ్చే వాళ్ళందరికీ వీడియోస్ షేర్ చేయండి. చాలా అంటే చాలా బెస్ట్ వీడియోస్, క్లియర్ కట్గా ఉంటాయి అన్నీ. ఓకే.